Welcome back to Amma real estate. మరొక ప్రాపర్టీని మీ ముందుకైతే తీసుకురావడం జరిగింది. ఈ ప్రాపర్టీ పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు మండలం Sagam Cheruvu వద్ద నుంచి అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఇది ఈ ప్రాపర్టీ ఇది రెండున్నర సెంట్లలో కట్టిన బిల్డింగ్ అండి. పైన కూడా మనకి పిల్లర్స్ అయితే వేసి ఉన్నాయి. నూట ఇరవై ఒక్క గజం అండి, రెండున్నర సెంట్లు కన్స్ట్రక్షన్ అయితే. ఫేసింగ్ ముప్పై, లోతు వచ్చేసరికి ముప్పై నాలుగు అండి. బిల్డింగ్ అయితే చాలా బాగుంది. పెయింట్లు లేవు కాబట్టి, I mean పెయింట్లు పాత పడినాయి కాబట్టి బిల్డింగ్ అలా ఉంటుంది, పాత బిల్డింగ్ లాగా. చాలా అయితే చాలా బాగుంది బిల్డింగ్ అయితే, స్ట్రాంగ్గానే. పైన కూడా వేసుకోవచ్చండి. మనకి ఇది ఉత్తరం రోడ్డు అండి, సిమెంట్ రోడ్డు ఉత్తరానికి ఉందండి రోడ్డు. ఫేసింగ్ వచ్చేసరికి తూర్పు అండి, తూర్పు గుమ్మాలు, తూర్పు ఉత్తర కార్నర్ బిట్ అండి ఇది హౌస్. బయట బాత్రూమ్ ఉంది. ఇది హాల్ అండి. ఇది అదొక బెడ్రూము. ఇది కిచెన్ అండి. కిచెన్ పక్కన ఒక బెడ్రూమ్ ఉన్నది. మీలో ఎవరైనా ప్రాపర్టీస్ అమ్మాలన్నా కొనాలన్నా మమ్మల్ని అయితే సంప్రదించండి. చాలా తక్కువ టైంలో అయితే ప్రాపర్టీని సేల్ చేయడం అయితే జరుగుతుంది. మంచి ప్రాపర్టీస్ కొనిపెట్టడం అయితే జరుగుతుంది. చాలామంది వస్తున్నారు కానీ రెస్పాండ్ అయితే అవ్వట్లేదండి. నో ప్రాబ్లం, ఎందుకంటే మాకు ఒక విషయం నచ్చింది నచ్చలేదని చెప్తే వేరే ప్రాపర్టీని చూపించడం అయితే జరుగుతుంది. చాలామంది చూసిన తర్వాత సైలెంట్ అయిపోతున్నారు. రేటు విషయంలో కూడా మీరు డైరెక్ట్ పార్టీ దగ్గరకు వచ్చి పెడతాం, బార్గెనింగ్ చేసుకోవచ్చు. టైంపాస్ కాల్స్ అయితే చేయొద్దు, టైంపాస్కి అయితే రావద్దండి దయచేసి. ఎందుకంటే మీరు ఇబ్బంది పడతారు, మేము ఇబ్బంది పడతాం, టైం వేస్ట్ అవుతుందండి. చాలామంది అయితే అలా చేస్తున్నారు, దయచేసి అలా చేయవద్దు అనేసి రిక్వెస్ట్ చేస్తున్నాం. మరొకసారి చెప్తున్నానండి, ఇది పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు మండలం Sagam Cheruvu వద్ద నుంచి అయితే సేల్కి అయితే వచ్చిందండి. తూర్పు ఫేసింగ్ గల హౌస్ అండి ఇది. పైన కూడా వేసుకోవచ్చు. డబుల్ బెడ్రూమ్ హాలు కిచెన్ అండి. మనకి ఇక్కడ నుంచి పాలకొల్లు వచ్చేసరికి ఎగ్జాక్ట్ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. నరసాపురం ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుందండి. మనకి ఇక్కడ నుంచి సగం సగం చెరువు బ్రిడ్జ్ ఒక టూ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఉందండి. నడుచుకుంటూ ఆటో ఎక్కేయచ్చు. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ నచ్చినట్లయితే కింద నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. ఈ ప్రాపర్టీ కాస్ట్ వచ్చేసరికి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్గా చెప్తున్నారు, ఇరవై ఐదు లక్షలుగా చెప్తున్నారు. సో మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉందంటే మాట్లాడవచ్చండి రేట్ విషయంలో. కానీ ట్వంటీ ఫైవ్ చెప్తే ఫిఫ్టీన్ పడుతుంది అలా అడుగుతున్నారు. మహా అయితే ఒకటి రెండు లక్షలు తగ్గుతుందండి. సో గమనించగలరు. Thank you guys.